నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో అయితే కొన్ని కూరగాయలు ఆకుకూరలు వచ్చినాయి, తీసుకున్నాము. రెండు సంతోష్ నేనైతే పైకి వచ్చేసినాము, తీసుకున్నాము. చూడండి, చిక్కుడుకాయ అయితే వచ్చింది, తీసుకుందాం మనము. చాలా అయ్యింది, నేను మొత్తం గట్టిగా అయ్యే వరకు ఉంచుదాం అనుకుంటే చూడండి ఇట్లా ఎర్రగా అవుతుంది అన్నట్లు. అందుకే వచ్చింది వచ్చినట్లు తీసుకుందామని తీసుకుంటున్నా. చూడండి, గుత్తులు గుత్తులు ఎట్లా కాసింది, మంచిగా కాసింది చూడండి. చాలా బాగుందా నాన్న కాయ? చూడండి, ఒకటే కూలర్ ట్రబుల్ వేసుకున్నా నేను, కానీ ఇంత వచ్చింది. ఇంకొక దాంట్లో వేసుకుంటే ఇంకా ఎక్కువ వస్తుండే, కానీ మళ్ళీ వేసుకున్నా నేను ఆయిల్ డబ్బుల్లో ఇట్లా వేసుకున్నా అక్కడ. కాకపోతే ఇంకా అది పూత అవుతుంది అన్నట్లు. ఇప్పుడు చూడండి ఎంత బాగా అయింది చూడండి, మంచిగా అనిపిస్తుంది నాకైతే చిక్కుడుకాయ చూస్తుంటే. ఇంకా మన నా వేరే చిక్కుడుకాయ, నాటు చిక్కుడుకాయ అయితే అది ఇంకా వేరే ఉంటుంది, అది అయితే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. కానీ అది ఇప్పుడు సీజన్ కాదు కదా, ఇదైతే ఎప్పుడంటే అప్పుడు వస్తుంది. అది మాత్రం సంక్రాంతి అప్పుడు ఆ టైంలోనే ఎక్కువ ఉంటుంది, కార్తీక మాసంలో ఇట్లంగా. ఇదంటే ఇంకా మనకి ఎప్పుడంటే అప్పుడు వస్తుంది, ఎప్పుడు వేసినా కూడా వస్తుంది. అది ఒక్క చెట్టు వేసినామంటే ఓ చాలా వెళ్తుంది, ఇట్లా కాదు. కానీ ఇంకా మనకు అప్పటికప్పుడు కావాలంటే ఇట్లాంటివి మాత్రం వేసుకుంటే మనకు నలభై ఐదు రోజుల వరకే ఖాతా అనేది వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చింది ఇది కూడా. మేమైతే ప్రతిసారి ఆ చిక్కుడు చెట్టు అయితే వేస్తాము. ఇప్పుడు కూడా వేసుకున్నా, మంచిగా పందిరికి మొత్తం పాకింది. చిక్కుడుకాయలు అయితే ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇట్లా మనవి మనం పండించుకొని తింటే బాగుంటుంది. అసలు నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది, ఏ మందులు ఏ ఎరువు లేకుండా. చూడండి, ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అవి కొంచెము లేతగా ఉన్నాయి, ఇత్తులు పట్టలేదు అన్నట్లు తీసుకున్నాము. మరీ ఎక్కువ ముదిరినంత వరకు ఉంచితే కూడా ఎర్రగా అవుతున్నాయి అన్నట్లు, అందుకే తీసుకుంటున్నాను నేను. చూడండి, ఇవి రెండే చెట్లు చూడండి, ఇక ఇక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు చూడండి ఎంత గుంపుగా అయినాయి. ఇక్కడ కూడా ఇంకా రెండు చెట్లు వేసినా కానీ ఇక్కడ చిన్నగా ఉన్నాయి. ఇవి మాత్రం అంటే నాలుగే చెట్లు వేసుకున్నా నేను. ఇవి రెండు చెట్లు పెద్దగా అయినాయి, రెండు చెట్లు చిన్నగా ఉన్నాయి. చూడండి, మనకు ఒక పావు కిలో వెళ్ళింది అన్నట్లు, పావు కిలో కన్నా కొంచెం ఎక్కువనే ఇంత వచ్చింది. మనం కొంచెం తోటకూర ఉంది అక్కడ తీసుకుందాము. ఈ కూలర్ డబ్బుల్లో పైన ఇవి ఈ రెండు అయితే తోటకూర ఉంది, తీసుకుందాం ఇప్పుడు.
చూడండి తోటకూర. నాన్న బాగానే కూర్చో. చూడండి ఇట్లా కట్ చేస్తున్నా నేను, ఎందుకంటే మొత్తం మట్టి వస్తుందని ఇట్లా కట్ చేస్తున్నా. తర్వాత మొత్తం ఏర్లు మొత్తం తీసేస్తా నేను, తీసేసి వేరే ఆకుకూర పోసుకోవచ్చు మనము. ఇట్లా కట్ చేసుకుంటున్నా మొత్తం. ఇట్లా వీకినామంటే మొత్తం మట్టి వస్తుంది కదా, అందుకోసమని ఇట్లా కట్ చేస్తున్నా. ఇందులోనే పెరుగు తోటకూర కూడా మొలిచింది, అది కూడా మంచిగా ఉంది. అన్ని రెండు కలిపి తీసుకుంటున్నా నేనైతే. ఇంకా పుండి కూర ఉంది, పాలకూర ఉంది, అవన్నీ తీసుకుని వచ్చినాయి కూడా. ఇక్కడ చూడండి చెర్రీ టమాటాలు మొలిచినాయి ఇక్కడ. తర్వాత తీసి పెట్టి వేరే ఏమైనా విత్తనాలు పోసుకుంటా ఇందులో. ఇక్కడ చూడండి ఇది పునర్నవ కూడా మొలిచింది, ఇది కూడా తీసేస్తున్నా నేను, ఖాళీ చేస్తున్నాను అన్నట్టు మొత్తం. మళ్ళీ మనం వేరే ఏమైనా పోసుకోవాలంటే మొత్తం ఖాళీ చేయాలి కదా. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి తోటకూర. ఇంకొకటి బీరకాయలు కూడా అవుతున్నాయి, ఒకసారి తీసుకున్నా మళ్ళీ కూడా అవుతున్నాయి. నాని హాయ్ చెప్పు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ హాయ్ చెప్పు, ఫ్రెండ్స్ హాయ్ చెప్పు. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి వీడియోకు. చూడండి కొన్ని టమాటా చెట్లు ఉన్నాయి ఇడిచిపెట్టిన. ఇక్కడ చూడండి ఇవన్నీ టమాటా చెట్లు ఇడిచిపెట్టిన. ఇది మాత్రం ఆవ చెట్టు. మనం ఈ ఆవ చెట్లు తీసుకోకుండా వేరే దాంట్లో పెడితే కూడా ఈ పూలు అనేది వస్తాయి కదా, మన తోటలో మంచిగా అనిపిస్తాయి అన్నట్లు. నేను ఇది తీసి వేరే కుండీలో పెట్టేస్తా. ఇది ఇది కూడా ఆకుకూరలాగా వాడుకోవచ్చు, కానీ ఇంకా ఒకటి రెండు చెట్లు ఉంటే నేను ఏదైనా పెట్టేస్తా, ఖాళీ ఉన్నదని పెట్టేస్తే కూడా మంచిగా పెద్దగా అయ్యి మంచిగా ఎల్లో కలర్ పూలు అనేది వస్తాయి అన్నట్లు. అది కూడా తోటకు అందంగా అనిపిస్తుంది. ఇంకో ఇందులో అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకో దాంట్లో తీసుకుందాము. పట్టుకుంటానా అక్కడ పోయి తీస్తాను. పట్టు. ఇప్పుడు ఈ నాలుగుట్లా పోసుకోవాలి. పాలకూరనన్నా తోటకూరనన్నా. అంటే పాలకూర అంటే ఉంది మన దగ్గర, పుండి కూర అంటే పెద్ద పెద్ద చెట్లే ఇడిచి పెడతాం, అది పోయాల్సిన అవసరం లేదు. ఇంకా తోటకూర పోసుకోవాలి, చుక్కకూర లేనివి పోసుకోవాలన్నట్టు. బాగుందా నాన్న? బాగుందా? బాగుంది కదా.
చూడండి ఎంత ఫ్రెష్గా మనం తెంపుకొని పోయి వండుకోవచ్చు మంచిగా. ఏ పురుగు మందులు ఏ రసాయనాలు ఏమి లేకుండా ఎంత బాగుంది చూడండి. దీనికి అసలు రోగం కూడా ఏం రాలేదు. అసలు పురుగు చాలా పడుతుండే సన్నదోమ. ఈ తోటకూరకు మంచిగా ఉంది, ఏం లేదు. ఇంకొకటి చిక్కుడు చెట్టు ఇప్పుడే పెద్దది స్టార్ట్ అవుతుంది, దానికైతే దోమ చాలా పడుతుంది. నేను ఎప్పుడు వచ్చినా అసలు దాని పనేది అయిపోతుంది నాకైతే. సన్నదోమ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా నలిసేయడము. దీనికైతే రాలేదు. ఇక్కడ తాడు కట్టినింటి వైర్లు అన్నీ వచ్చినాయి. కింద పడుతుందా నాన్న? నీ మీద పడ్డదా? మనం చిన్న చిన్న కుండీలైనా పోసుకోవచ్చు, ఆకుకూరలు మంచిగా మంచిగా వస్తాయి. చూడండి ఇంకొకటి బెండ చెట్లు కూడా అవన్నీ వేసుకున్నా నేను అక్కడ. ఆ మధ్యలో మధ్యలో కొత్తిమీర అవన్నీ పోసుకున్నా, మంచిగా వచ్చినాయి నాకైతే. కాకపోతే నాకు ఇంకా చాదనైన వరకు టైం ఉన్నంత వరకే వేసుకుంటా. సంతోషం చూసుకున్నాక టైం ఎక్కువ ఉంటే మాత్రమే నేను చేసుకుంటా. కాకపోతే సంతోష్ కోసమే నేను ఉంటా అన్నట్లు. ఆయన పనులు ఎక్కువయ్యి ఆయన మంచిగా ఆడుకుంటుంటేనే ఏమన్నా వచ్చి ఆయనను కూర్చోబెట్టుకొని నేను పని చేసుకుంటా అన్నట్లు. ఏమైందన్న కింద పెట్టినావు? బరువైతుందా నీకు? ఇక్కడ చూడు, బరువైతుందా? మనం పప్పు చేద్దామా, ఇది ఫ్రై చేద్దామా? పప్పు చేయను నేను, ఫ్రై చేస్తా. పప్పు చెయ్యను పో. రోజు పప్పే కావాలనా నీకు? రోజు పప్పే కావాలనా? ఫ్రై చేసుకుందాం రేపు మనము. పప్పు చేయాలనా? సంతోష్ పప్పు అంటే ఇష్టం చూడండి. మీకు కూడా పప్పు అంటే ఇష్టం? అడుగు అడుగు ఫ్రెండ్స్ని అడుగు. ఇక్కడ తీసుకో, నాకు అందుతలేదు కదా ఆడ వరకు. చెప్పింది మాత్రం మంచిగా అర్థమవుతుంది, మంచిగా చేస్తాడు చెప్పిన పని. సంతోష్ మంచిగా చేస్తాడు, మంచోడు మంచోడు కదా నువ్వు కదా. అంటే తను పూల చెట్లు ఏడు నాన్న, పూల చెట్లు ఏంటి, గులాబీ చెట్లు ఏంటి? అదే చిక్కుడు చెట్టు, చిక్కుడుకాయ తీసుకో, అది కూడా తీసుకో తీసుకో. మెల్లగా నాన్న. చిక్కుడుకాయ తోటకూర రెండు పూటలకు అనేది వస్తుంది ఇక మనకు కదా. బాగుందా నాన్న? చూడండి ఇక్కడ కూడా టమాటా చెట్లు మొలిచినవి, ఇంకొకటి పాలకూర కూడా మొలిచింది. ఆ తీసుకో, పట్టుకో నువ్వు. ఇవి దీన్ని పట్టుకుంటే అది దీన్ని పట్టు పట్టుకో. చూడండి ఇంత చిక్కుడుకాయ వచ్చింది, ఇంత తోటకూర వచ్చింది, సరిపోతుంది చాలు మనకి. ఇంకా ఉన్నాయి కానీ ఇంకా ఏం తీసుకోను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, చెప్పు. చూపిస్తున్నావా? బాయ్.